మోకాళ్ల మరియు నడుము నొప్పులకు చిన్న ఇంజెక్షన్ ద్వారా పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి, 18 సంవత్సరాల అనుభవం. సంప్రదించండి Elite Spine and Pain Management Centre, Manikonda, Hyderabad.
అంతా రామమయం. ఎవరిని కదిపినా అయోధ్య కొలువుతీరిన బాలరాముడి గుణగణాలను కీర్తించేవాళ్లే. ఆ సుందర రూపాన్ని కల్లారా చూడాలని పరితపించేవాళ్లే. ఇప్పటికే అయోధ్య భక్తులతో రద్దీగా మారింది. అది చాలదన్నట్టు అన్ని దారులు అయోధ్యనే చూపిస్తున్నాయి. దీంతో ప్రపంచంలోనే మేటి ఆధ్యాత్మిక కేంద్రంగా మారబోతుంది అయోధ్యలోని భవ్య రామ మందిరం.
5 శతాబ్దాల కల నెరవేరింది. అయోధ్యలో రామాలయ నిర్మాణం పూర్తయింది. బాలరాముడు కొలువుదీరాడు. ఇక ముగ్ధ మనోహర బాలరాముణ్ణి కనులారా చూడడానికి ఎగబడుతున్నారు జనం. పాలబుగ్గల బాలరాముడి దర్శనం కోసం వస్తున్న భక్తులతో అయోధ్య కిక్కిరిసిపోయింది. సామాన్య భక్తుల్ని అనుమతించిన మంగళవారం ఒక్కరోజే దాదాపు 5 లక్షల మంది రామయ్యను కనులారా వీక్షించి తరించారు. ఉదయం 7 నుంచి 11:30 వరకు, తిరిగి మధ్యాహ్నం 2 నుంచి రాత్రి 7 గంటల వరకు రామయ్య దర్శనం కల్పిస్తోంది తీర్థక్షేత్ర ట్రస్ట్. కానీ చలిని కూడా లెక్క చేయకుండా తెల్లవారుజాము 3 గంటల నుంచే భక్తులు బార్లు తీరుతున్నారు. దీంతో భక్తులను అదుపు చేయడానికి నిర్వాహకులు, పోలీసులు ఆపసోపాలు పడుతున్నారు. ప్రపంచంలో అత్యధిక మంది భక్తులు సందర్శించే ఆధ్యాత్మిక ప్రాంతంగా అయోధ్య రామమందిరం రికార్డు సృష్టించడం ఖాయమనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయోధ్య త్వరలోనే మక్కా, వాటికన్ సిటీలను అధిగమిస్తుందని విదేశీ స్టాక్ మార్కెట్ రీసెర్చ్ సంస్థ జెఫ్రీస్ అంచనా వేసింది. ఏడాదికి కనీసం 5 కోట్ల మంది అయోధ్యకు విచ్చేస్తారంటూ తన నివేదికలో తెలిపింది. ఫలితంగా అయోధ్య దేశంలోనే ప్రధాన పర్యాటక ప్రాంతంగా మారిపోతుందని అంచనా వేసింది. అయోధ్య వల్ల ఒక్క ఉత్తరప్రదేశ్లోనే కాదు, దేశవ్యాప్తంగా పర్యాటకం పెరుగుతుందని తెలిపింది. అయోధ్య వల్ల ఆంధ్రప్రదేశ్లోని తిరుమల తిరుపతి దేవస్థానం ఆదాయం పెరుగుతుందంటున్నారు నిపుణులు. తిరుమలకు ప్రతి ఏటా 2.5 కోట్ల మంది భక్తులు విచ్చేస్తున్నారు. ఏటా 1200 కోట్ల రూపాయల ఆదాయం సమకూరుతోంది. వైష్ణోదేవి ఆలయానికి ఏటా 80 లక్షల మంది భక్తులు విచ్చేస్తారు. దీని ద్వారా 500 కోట్ల రూపాయల ఆదాయం సమకూరుతోంది. అంతర్జాతీయంగా చూసుకుంటే మక్కాను ఏటా 2 కోట్ల మంది భక్తులు సందర్శిస్తారు. ఫలితంగా సౌదీ అరేబియా ప్రభుత్వానికి దాదాపు 1,00,000 కోట్ల రూపాయల ఆదాయం సమకూరుతోంది. వాటికన్ నగరానికి ఏటా 90 లక్షల మంది సందర్శకులు విచ్చేస్తారు. తద్వారా 260 కోట్ల రూపాయల ఆదాయం వస్తోంది. అయోధ్యకు విచ్చేసే పర్యాటకుల్లో ఒక్కొక్కరు కనీసం 2,500 రూపాయలు ఖర్చు చేసినా స్థానిక ఆర్థిక వ్యవస్థకు 25,000 కోట్ల రూపాయలు జమవుతాయంటున్నారు నిపుణులు. ఇక వారణాసి, మధురలకు వెళ్లే భక్తుల సంఖ్య కూడా భారీగా పెరుగుతుందని చెబుతున్నారు. ఫలితంగా దేశ ఆర్థిక వ్యవస్థకు కూడా ఊతం లభిస్తుందంటున్నారు. అంతేకాదు, ఆధ్యాత్మిక పర్యాటకం వల్ల రవాణా, హోటళ్లు, స్థానిక వస్తువుల ఉత్పత్తి వంటి రంగాల్లో కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని నిపుణులు చెబుతున్నారు. Switzerland, Italy, France, America, United Arab Emirates తదితర దేశాలు పర్యాటకం ద్వారా తమ ఆర్థిక వ్యవస్థలను అభివృద్ధి చేసుకున్నాయి. అయోధ్యలో రామమందిరం ప్రారంభోత్సవంతో భారత్ కూడా ఇప్పుడు ఆ దేశాల సరసన చేరబోతోందంటున్నారు పర్యాటక, ఆర్థిక రంగ నిపుణులు.